Hello all, welcome to my channel. ఈరోజు నేను ఇంకొక మంచి రెసిపీతో మీ ముందరికి వచ్చేసాను. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి గుత్తి వంకాయ కూర. మా ఇంట్లో అందరికి కూడా చాలా ఇష్టం. ఎప్పుడు చేసినా కూడా 2 డేస్ అలా తింటా ఉంటాము. సో ఇంకా ప్రాసెస్ చూసేసేయండి. చూస్తున్నారు కదా, ముందుగా ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఒక 2-3 స్పూన్లు ఆయిల్ వేసేసుకునేసి జీలకర్ర ఆవాలు. This is the common process in all the recipes కదా, ఏ కూరలైనా ఇదే కామన్ ప్రాసెస్. ఆనియన్ ఒక పెద్ద ఆనియన్ తీసేసుకున్నాను. ఓకే, అలా వంకాయలన్నీ ఇలా తరుక్కున్నాను అనమాట. ఇవి వచ్చేసి నాకు 1/4 కేజీ వంకాయలు తీసుకున్నాను నేను. ఓకే, ఇలా పొడవుగా తరుక్కోవాలి, తెల్ల వంకాయలు, ఓకేనా, not purple colour. So చూసారు కదా, ఆనియన్స్ కూడా వేడైపోయాయి. ఇప్పుడు మనం ఆ వంకాయలన్నీ కూడా దాంట్లోకి వేసేసుకుంటున్నాము. ఓకే, మొత్తం వంకాయలన్నీ కూడా దాంట్లోకి వేసేసుకోండి. సో వంకాయలన్నీ కూడా కడిగినవన్నీ నేను వేసేసాను. సో వేసిన తర్వాత ఒకసారి మొత్తం అన్నీ కూడా మిక్స్ చేసేసుకోండి. కొంతమంది ఇలా కుక్కర్ పట్టుకొని ఇలా వెగరేస్తారు, నాకు అది అంత కంఫర్టబుల్గా రాదు ఇలా. సో అంతా ఒక్కొక్కసారి మిక్స్ చేసేసుకోండి. ఓకే, ఆయిల్ వేసిన తర్వాత ఆనియన్స్ గోల్డెన్ ఫ్రై అయిన తర్వాత ఇలా వంకాయలు వేసేసుకొనేసి మొత్తం అంతా కలేసుకోండి. అవి మెత్తగా అయ్యే లోప దీనికి కావాల్సిన పౌడర్ అంతా మనం రెడీ చేసుకుందాం. ఓకే, ఇవి కొంచెం ఇవి కొద్దిగా 2 మినిట్స్ అలా హీట్ అయ్యే లోపల మనం ఇవి మనకు కావాల్సిన పదార్థాలు. ఓకే, కొన్ని శనగిత్తనాలు, తర్వాత ఒట్టిమిరపకాయలు, తర్వాత ఎండు కొబ్బరి. ఓకే, రుచికి తగ్గట్టు మీరు కారం వేసుకోండి. శనగిత్తనాలు మరీ చాలా అయితే కాదు, ఒక స్పూన్ అంతే. ఇలా వేయించిన శనగిత్తనాలు పెట్టుకోండి. ఓకే, తర్వాత ఇవితో వచ్చేసి నూలు powder, white colour white seeds వస్తాయి కదా, బ్లాక్ సీడ్స్, వైట్ సీడ్స్, ఇవి వచ్చేసి వైట్ నూగులు అనమాట. ఆల్రెడీ నేను పౌడర్ చేసుకున్నాను, ఉన్నదే ఉంది. సో బట్ అది కొద్దిగా హీట్ చేస్తే బాగుంటుంది కదా అనేసి కొద్దిగా హీట్ చేసుకుంటున్నాను అనమాట. సో జస్ట్ అలా కొద్దిగా సేపు హీట్ చేసుకున్నా, అది కూడా వేడైపోయింది. తర్వాత మసాలా దినుసులు, కొన్ని ధనియాలు, ఒక స్పూన్ ధనియాలు, తర్వాత 2 స్పూన్లు జీలకర్ర, తర్వాత కొంచెం ఒక పీస్ చెక్క లవంగం. ఓకే, 2 లవంగాలు, తర్వాత ఒక పీసు చెక్క, అవి కూడా హీట్ చేసేసుకుందాం. ఓకే, అన్నీ కలిపి ఒకేసారి మిక్సీ పట్టుకునేది.
నువ్వులు కూడా లాల్ లాగిట్టు కొన్ని
సో ఇవి కూడా వేగిపోయాయి. జస్ట్ మనకు కలర్ అప్పుడే తెలుస్తుంది, కొంచెం రెడ్డిష్ వస్తాయి. తర్వాత ఒక వన్ టైప్ ఆఫ్ మనకు స్మెల్ కూడా వస్తుంది అనమాట, అరోమా కూడా రిలీజ్ అవుతుంది. సో అవి కూడా ప్లేట్లోకి వేసేసుకున్నాను. ఇంతకుముందు ప్లేట్లో చూపించా కదా, శనగిత్తనాలు, ఒట్టిమిరపకాయలు, కొబ్బరి అనేసి దాంట్లోకి తీసేసుకున్నాను. తర్వాత కొంచెం బాలిక, అదే బాలికలోకి ఒట్టిమిరపకాయలు యాక్చువల్గా వేయించుకోలేదు, అవి కూడా వేయించుకోవాలి.
బొమ్మల కాయిన్ కాదు, రియల్ కాయిన్.
తర్వాత ఇవి వచ్చేసి బ్లాక్ సీడ్స్. బ్లాక్ సీడ్స్ కూడా మనము ఒక 2 స్పూన్స్ బ్లాక్ సీడ్స్ కూడా మనము హీట్ చేసుకోవాలి. ఓకే, అవి హీట్ చేసుకుందాం. అవి చాలా తొందరగానే హీట్ అయిపోతాయి.
అట్లుంటే బొమ్మలు కాయలే కదా.
ఏమోరా, I don't know.
I think బొమ్మలు కాయలు.
నో నానా, నాట్ బొమ్మలు కానీ చూడు, కావాలంటే చూపి నాకే. అలా కూడా వస్తాయి ఒక్కొక్కసారి బొమ్మలు.
మా హిత్తుగాడు వచ్చి మధ్య మధ్యలో నన్ను డిస్టర్బ్ చేస్తున్నాడు. సో వాడు యాక్చువల్గా బొమ్మల కాయిన్స్ ఉన్నాయన్నమాట. ఇవి బొమ్మల కాయిన్ అనేసి అంటున్నాడు, రియల్ కాయిన్ అయినా కూడా కాదురా బాబు అనేసి వాడికి చెప్తున్నాను నేను.
No, what's this? What? కాలేరా?
ఖాళీ డబ్బా. If you want you can take.
So ఇంకా ఇవి కూడా హీట్ అయిపోయాయి అనమాట. నూగులు కూడా, బ్లాక్ నూగులు కూడా హీట్ అయిపోయాయి, బ్లాక్ సీడ్స్. అవి గ్యాస్ అప్ చేసి అవి కూడా వేసేసుకొనేసి ఇంకా లాస్ట్లో ఇంకా ఒట్టిమిరపకాయలు కూడా కొద్దిగా హీట్ చేసుకున్నాను అనమాట.
ఉంది. It will be
అట్లే.
అవి జస్ట్ డైరెక్ట్గా వేస్తాం ఎప్పుడైనా, కానీ కొద్దిగా హీట్ చేసుకుంటేనే మనకి బాగుంటుంది.
కాలుతుందంటే అట్లే తెస్తావు చూడు.
తొందరగా, I mean mixie పట్టేటప్పుడు బాగా నున్నగా అయిపోతాయి అన్నమాట. అలా కాకుండా ఎనీహౌ మనం కుక్కర్లో వేసేటప్పుడు అది అవుతుంది, బట్ స్టిల్ ఒకసారి అలా హీట్ చేసుకుంటే ఆ స్మెల్ అనేది బాగుంటుంది. ఓకే, ఇవన్నీ వేసిన తర్వాత నెక్స్ట్ చింతపండుని కొంచెం అవి చల్లారాలి.
నేను ఖాతా దాంట్లో పెడతా చెంకాయ.
ఆ చల్లారే లోపల మనం ఈ చింతపండు ఇంత ఒక ఉంట నిమ్మకాయ సైజ్ అంత ఉంట చింతపండు తీసుకోండి.
ఖాతా దాంట్లో పెడతా చెంకాయ.
అది ముందుగానే నానబెట్టుకోవాలి. సో నేను నానబెట్టుకోలేదు. సో అలా వేడి నీళ్ళలో వేసేసి కొంచెంసేపు హీట్ చేస్తాను అనమాట. అప్పుడు అది మెత్తగా అయిపోతుంది. సో ఇవి చల్లారాయి. చల్లారిన తర్వాత దీన్ని మిక్సీ పట్టేసుకోండి. అన్నీ మనం ఏమేమైతే చూపించానో నేను దాని చేతి కొద్దిగా ఉప్పు వేసేసుకునేసి మిక్సీ పట్టేసుకోండి. చాలా నున్నగా అవసరం లేదు, సెమీ సెమీగానే ఉండాలి, మరీ ఫైన్ పౌడర్ అవసరం లేదు, ఎందుకంటే అక్కడక్కడ తగులుతూ ఉంటే బాగుంటుంది.
వేసే దాంట్లోకే. తీ సరే.
సో మిక్సీ పట్టడం కూడా అయిపోయింది. చూస్తున్నారు కదా, ఇలా ఉండాలి పౌడరు. ఓకే, ఈ పౌడర్ అంతా కూడా మనము కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఓకే, ఆల్మోస్ట్ వంకాయలు కూడా హాఫ్ కుక్ కాదు, కొద్దిగా మెత్తగా అయితే అయ్యాయన్నమాట. సో మీరు మాత్రం ఒక్క విజిల్ పెట్టేసుకోండి, చాలా విజిల్స్ అవసరం లేదు. సో ఈ పౌడర్ అంతా కూడా దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. కుక్కర్లోకి వేసేసి మొత్తం అంతా మిక్సీలోది. తర్వాత ఈ నూగులు ఫస్ట్లో వేసుకున్నాం కదా, ఆల్రెడీ అది నేను మిక్సీ పట్టిండేది అనమాట. జస్ట్ హీట్ చేసుకున్నాను వైట్ నూగుల పౌడర్ ఉంటే. ఓకే, అది కూడా వేసేసుకునేసి తర్వాత చింతపండు రసం చూపించాను కదా, ఇప్పుడు అది చల్లగా అయిపోయింది. కొద్దిగా నేను నీళ్లు వేసి చింతపండు వేసేసి అది ఉడకపెడతాను అనమాట. అది చల్లగా అయిపోయింది, మెత్తగా అవుతుంది తొందరగా. దాన్ని ఇంకా ఆ రసం అంతా కూడా కుక్కర్లోకి వేసేసుకుంటున్నాను. ఓకే, వేసేసి ఇంకా ఏం లేదు, ఇంకా విజిల్ రానివ్వడమే.
లేట్ లేసిన తీసుకో కాయిన్ తీసుకో. ఈరోజు నువ్వే లేట్ అవి, మేము ఫస్ట్ లేసినాం బంగారు. It's rare.
So అంతా పిండేసి రసం అంతా కూడా మనము కుక్కర్లోకి వేసేసాను అనమాట. దానికి జతకి బెల్లం వేయాలి. చూస్తున్నారు కదా, ఇంత బెల్లం అంటే ఇది ఒక 2-3 స్పూన్స్ బెల్లం ఉంటుంది. కొంచెం బెల్లం పడితేనే బాగుంటుంది. చాలామంది అయితే బెల్లం వేయరు, కానీ కొంచెం బెల్లం వేస్తే అది మనకు టేస్ట్ ఇంకొంచెం యాడ్ అవుతుంది అనమాట. తర్వాత రుచికి తగ్గట్టు వాటర్, I mean కొంతమంది ఎంత వాటర్ లిక్విడ్గా ఉండాలి దాన్ని బట్టి ఒక గ్లాస్ వాటర్ అయితే చాలు. ఎందుకంటే వంకాయలు I mean మీకు చూస్తే తెలుస్తుంది నీళ్ళుగా పోసినప్పుడు. చూడండి నేను చూపిస్తున్నాను కదా, అలా ఉండాలి వాటరీగా. ఓకే, లాస్ట్లో ఒకసారి టేస్ట్ చూడండి. I mean ఆ వాటర్ని టేస్ట్ చూడండి, ఏమైనా ఉప్పు కారం అలా ఏమైనా పడుతుందా అని అంటే మీకు కొంచెం ఉప్పు, అలా ఉప్పు కానీ ఏమైనా కారం పొడి కానీ వేసేసుకోవచ్చు. బట్ నాకైతే పర్ఫెక్ట్గా కుదిరింది, ఏవి కూడా మిస్ అవ్వలేదు, చాలా బాగా వచ్చింది టేస్ట్ మాత్రము. ప్లీజ్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, నేను ఎలా అయితే చెప్పానో అదే ప్రాసెస్లో చేయండి. ఓకే, అంతా కలిసిన తర్వాత విజిల్ పెట్టేశాను.
సరిపోయిందా అవి? చపాతీ కర్రీ, వంకాయ కర్రీ.
బాగుంది బాగుంది కానీ అసలు కారం లేదు.
కారం లేదా? వంకాయ ఒక్కటి కొంచెం ఒక విజిల్ తక్కువ వచ్చింటే బాగుంటుండే.
కారం లేదు.
వంకాయ ఒక విజిల్ తక్కువ వచ్చింటే బాగుంటుండే. పట్రా,
ఎందుకు?
ఇంత మెత్తగా కాకూడదు వంకాయ, కొంచెము మెత్తగా అయింది. ఒక విజిల్ ఉంటే బాగుంటుండే.
ఇంకొక విజిలా?
ఆహా, నీకు ఒక్క విజిల్ వస్తేనే ఆఫ్ చేయాల్సిందే.
ఒక్క విజిల.
నేను 2 విజిల్స్ రానిచ్చిన అట్లా. పట్టు దగ్గర.
సో ఇది ఈరోజు నేను రెసిపీ మీతో అందరితో షేర్ చేసుకున్నది. ఈరోజు ఇది నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చేశాను అనమాట. పిల్లలు వెళ్ళేటప్పుడు అప్పుడే షూట్ కూడా చేసుకొని <laughs> చేశాను. ఎందుకంటే మనం ఎప్పుడు చేస్తే ఇంకప్పుడు షూట్ చేసుకోవాలి కదా. సో అలా హడావిడిగా షూట్ చేసుకొని మీ అందరితో పాటు షేర్ చేసుకుంటున్నాను. సో పిల్లలు మా హస్బెండ్ అందరూ వెళ్ళిపోయిన తర్వాత నేను ఇంకా టిఫిన్ చేస్తున్నాను అనమాట. నేను కూడా టేస్ట్ చేసిన తర్వాత చాలా బాగా అనిపించింది. ఇన్కే ఆల్మోస్ట్ మేము దీన్ని అయితే 2 డేస్ పెట్టుకున్నాము. 2 డేస్ తిన్నామన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా నెక్స్ట్ డే రొట్టి చేసుకొని రొట్టిలో కూడా తిన్నామన్నమాట. చాలా బాగా వచ్చింది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. నాకు కమెంట్స్లో చెప్పండి. Thank you, thank you all.